Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, దోశ తిన్నాను. మీదయిందా? నేనైతే ఈరోజు మీకు తోటకూర ఫ్రై చూపిస్తున్నాను. ఫస్ట్ తోటకూర అయితే క్లీన్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇలా అయితే కట్ చేసుకున్నాను. తోటకూర మొత్తం క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. మొత్తం చూపించాలంటే లాంగ్ అవుతుంది వీడియో చేయాలంటే, అందుకని కట్ చేసుకున్నాను. అదైతే పోపు పెట్టుకున్నాం. పోపుకి ఆయిల్ పెట్టేశాను. తాలింపులు అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసాను. పోపు అయితే పెట్టుకున్నాము. పోపు అయితే కాలింది. కరివేపాకు వేస్తున్నాను, కొంచెం అల్లం వేస్తున్నాను. తాలింపులు అయితే వేసేసాను ఫ్రెండ్స్. తోటకూర ఫ్రై అంతా మంచిది కదా, ఫైబర్ ఎక్కువ ఉండిద్ది, హెల్తీగా ఉండిద్ది, టేస్టీ టేస్టీగా ఉండిద్ది, బాగుండిద్ది ఫ్రెండ్స్ తోటకూర ఫ్రై. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని తాలింపులు వేసుకున్నాను. ఇందులో ఆకుకూర వేసేసాను. ఫస్ట్ అయితే హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని వేయించుకోవాలి. మనకి చక్కగా ఫ్రై అవ్వాలంటే తోటకూర ఫస్ట్ హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. కొంచెం అయితే పసుపు వేసుకున్నాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇలా కలిపేసుకున్నాం. నేను మొత్తం అయితే కొయ్యలేదు, కట్ చేయలేదు, ఉంచేసాను. కొంచెం ఎక్కువైద్ది అని చెప్పి కొంచెం పక్కన పెట్టేస్తున్నాను. ఇంకో రోజు పప్పులో వేసుకోవచ్చు అని పక్కన పెట్టేసాను. ఇదైతే ఇలా వేగుతుంది ఫ్రెండ్స్. హైలో పెట్టుకుంటే తొందరగా అయిపోయింది మనకి, ఫాస్ట్గా అయిపోయింది. వాటర్ ఎక్కువ ఉండిద్ది కాబట్టి వాటర్ అంతా లాగేసిద్ది ఫస్ట్ హైలో పెడితే. ఆనియన్ వేసుకోవాలి, ఇంకా ఆనియన్ వేయలేదు, వేస్తాను. ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటే మాడిపోతాయి, అందుకని ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే వేస్తున్నాను. మనకి అవైతే వేగుతున్నాయి. ఇప్పుడు వెల్లుల్లి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేస్తున్నాను వెల్లుల్లి. ఇదైతే ఫ్రై అవుతుంది. ఆనియన్ చూడండి ఎలా కనపడుతుంది చక్కగా. ఫస్ట్ వేస్తే మాడిపోతాయి. చూడండి కర్రీ అయితే ఎలా అవుతుంది ఫ్రెండ్స్. ఈ రోజు నుండి అయితే యూట్యూబ్ కొత్త అప్డేట్ అయిందంట. మనం ఎలా చేస్తామో ఏంటో మరి.
మనం ఆకుకూరలు వారానికి 3 సార్లు అన్నా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏ ఆకుకూర అయినా సరే వారానికి 3 సార్లు తీసుకోవాలి. తోటకూర ఫ్రై కానీ, పప్పు కానీ, తోటకూర టమాటా కర్రీ కానీ, గోంగూర చట్నీ, అలా పాలకూర పప్పు, మెంతికూర పప్పు అలా చేసుకుంటూ ఉన్న ములగాకు చాలా మంచిది కదా లేడీస్కి. ములగాకు తీసుకోవాలి ఎప్పుడు. ములగాకులో ఎప్పుడు 360 రోగాలు <clears throat> మటుమాయం అయిపోతాయి. ఫ్రైలో ఉండేసరికి కొంచెం గొట్టు వస్తుంది. కర్రీ అయితే ఇలా అవుతుంది ఫ్రెండ్స్, ఫ్రై అవుతుంది, అయిపోవచ్చింది. చూడండి, ఇలా అయితే ఫ్రై అయింది. ఎంతో ఫాస్ట్గా అయిపోయే కర్రీ. కారం అయితే 2 స్పూన్స్ వేసుకున్నాం. ఇది మసాలా కారం, వెల్లుల్లి కారం 2 స్పూన్స్ వేసాను. కారం పెసరపప్పు వేస్తున్నాను. పెసరపప్పు వేసాను. పెసరపప్పు తోటకూర ఫ్రై. నాన్ స్టిక్ గట్టాను అసలు అడుగంటలేదు. వేరే వాటిలైతే అడుగంటిద్ది ఫ్రై అయ్యేటప్పటికి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పు తోటకూర fry super yummy, super tasty, healthy food. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.